ఏపీలో డ్వాక్రా మహిళలకు స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే కనుక వరుసగా ఈ యొక్క ఐదు పథకాల డబ్బులు అయితే ఖాతాలో పడబోతున్నాయండి. ఈ యొక్క అది ఐదు పథకాల డబ్బులు ఏ పథకాల డబ్బులు పడుతున్నాయి, ఏ విధంగా మీరు ఈ యొక్క డబ్బులు పొందాలి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో సంక్షేమ పథకాలు అనేది వరుసగా తీసుకురాబోతుందండి. ఇందులో ముఖ్యమైన పథకాలు రెండు ఉన్నాయండి. ఒకటి ఆడబిడ్డ నిధి పథకం అయితే, రెండు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అండి. ఈ రెండు పథకాలు కూడా ఏపీలో మహిళలకు, డ్వాక్రా మహిళలకు అయితే చాలా బెనిఫిట్ అయితే కలుగుతుందండి. ఎలాగంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాలు ఏజ్ ఉండి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ దాటకుండా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది వారి ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయాలని చెప్పేసి నిర్ణయించిందని. కాబట్టి అందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే కనుక ఖచ్చితంగా బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉంటే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటే కనుక ఆ యొక్క మహిళలకి ఈ డబ్బులు అయితే వస్తాయండి కంపల్సరీ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఒక పథకం వస్తుందండి, గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఇంటికి ఒక్కరికి సంబంధించి వస్తుంది. వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఇంట్లో వాళ్ళకి కంపల్సరీ అన్ని ప్రూఫ్స్ కూడా ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ ఉండాలండి, అదేవిధంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి వారి యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకుని ఉండాలి. Caste, income, date of birth certificate అనేది ఉండాలి. ఇవన్నీ ప్రాపర్గా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో కానీ, లేదంటే కనుక ఇండివిజువల్గా ప్రతి నెల విడతల్లో కానీ, లేదంటే ఒకేసారి కూడా డబ్బులు వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తం మీద ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకం ద్వారా మహిళలు, డ్వాక్రా మహిళలకి అయితే బెనిఫిట్ అయితే ఉందండి. దీని తర్వాత ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం. సో ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ఏదైతుందో దీన్ని కంబైన్గా తీసుకొస్తున్నటువంటి పథకాలండి ఇవి. ఎన్టీఆర్ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలండి ఇవి. డ్వాక్రా మహిళలకు అనేది రెండు లక్షల వరకు లోన్ అయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా కల్పిస్తారు. లక్ష రూపాయల లోన్ అనేది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా కల్పిస్తారు. ఈ రెండు కూడా ఏంటంటే డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యి డ్వాక్రా గ్రూప్లో లోన్ తీసుకుని ఎవరైతే సర్వీవ్ అవుతున్నారంటే ఈఎంఐలు కడుతూ ఉన్నారో సో వారికి సంబంధించి అయితే లోన్ అయితే వస్తుందండి. మొదట చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది రెండు లక్షలు అనేది ఎన్టీఆర్ ఎవరైతే విద్యాలక్ష్మి అనేది ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఉంటారో వారి విద్యా ఖర్చుల నిమిత్తం అనేది రెండు లక్షల లోన్ అయితే ఇస్తారండి. ఇరవై ఐదు పైసల పైన ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. మీకు మీకు ఇరవై ఐదు పైసల పైన ఉంటుంది. తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారండి. అదేవిధంగా డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది డ్వాక్రా మహిళ పిల్లలు ఆడపిల్లలను కలిగి ఉంటే కనుక వాళ్ళకి పెళ్లి చేస్తున్న టైంలో లక్ష రూపాయలు లోన్ ఇస్తారు. ఇది కూడా అంతే, ఇరవై ఐదు పైసల పైన తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే పడుతుంది. ఇవి ఏదైతే గ్రూప్లో మీరు ఉన్నారో అదే గ్రూప్ నుంచి అయితే లోన్ అయితే శాంక్షన్ అవుతుంది. అదే గ్రూప్ నుంచి మీకు లోన్ శాంక్షన్ అవుతుంది. మీ ఖాతాలో అయితే జమ చేస్తారండి. మీకు లోన్ అనేది చాలా ఫాస్ట్గా కూడా ఇస్తారండి. మీరు అప్లై చేసుకున్న రెండు రోజుల్లోనే మీకు లోన్ ఇస్తారు. అదేవిధంగా ఏదైతే డ్వాక్రా గ్రూప్ ఉన్నారో ఆ గ్రూప్లోంచే మీరైతే ఆ యొక్క అకౌంట్లో వేసుకోవచ్చు. గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా పొందొచ్చండి. పది మంది సభ్యులు కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి ఈ యొక్క పథకం ద్వారా.
సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి తీసుకురాబోతుంది, త్వరలో అమలు చేయబోతుంది డ్వాక్రా మహిళలందరూ కూడా. ఇక సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు బ్యాంక్ నుంచి లోన్ తీసుకుంటారు కదండి. పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ ఇండివిజువల్గా తీసుకుంటూ ఉంటారు అందరూ కూడా. ఆ లోన్స్కి సంబంధించి అప్ టు పది లక్షల పైన ఇక్కడ ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం జరుగుతుందండి. సున్నా వడ్డీ పథకం అనేది కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అయితే పెట్టిందండి. మేనిఫెస్టోలో పెట్టి మనకి డ్వాక్రా రుణమాఫీ లేదు కానీ సున్నా వడ్డీ రుణమాఫీ అయితే ఉందండి. సున్నా వడ్డీ రుణమాఫీ అనేది జరుగుతుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు అప్ టు పది లక్షల వరకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా మాఫీ చేస్తుందండి. డైరెక్ట్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి అయితే లాస్ట్ గ్యాస్ సిలిండర్ సంబంధించి అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఈ డబ్బులు అందరి ఖాతాలో కూడా జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడుతున్నాయి, చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక లాస్ట్ గ్యాస్ సిలిండర్ని మీరు బుక్ చేసుకోకపోతే కనుక చేసుకోండి. ఒకవేళ కనుక మీకు డబ్బులు పడడం లేదు అంటే కనుక కంపల్సరీ మీరు మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేయించుకోండి. అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయండి. సో డబ్బులు పడట్లేదంటే కంపల్సరీ మీ బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేయించుకుంటే డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి టైం అయితే అయిపోతుందండి. మూడో సిలిండర్ మీరు పొందాలంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుంటే కనుక డబ్బులు అయితే పడతాయండి. ఇక తల్లికి వందనం పథకం సంబంధించి కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదండి. ఎన్పిసిఐ లింక్ కారణంగా కావచ్చు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కారణంగా కావచ్చు, ఇంకితర ఇతర కారణాల చేత డబ్బులు ఎవరికైతే పడలేదు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా పెండింగ్ డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తుంది. ఆ యొక్క డబ్బులు కూడా అకౌంట్లోకి అయితే పడుతున్నాయండి. సో మీరు కనుక మీకు డబ్బులు పడలేదంటే కనుక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ని అయితే అప్రోచ్ అవ్వ అడగండి. ఎందుకంటే నవంబర్ పదమూడు వరకు కూడా వారికి అయితే ఆప్షన్ అనేది ఓపెన్ చేశారండి. ఆ నవంబర్ పదమూడు లోపు ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకవేళ కనుక పడకపోతే కనుక వెంటనే కూడా అప్రోచ్ అవ్వండి. ఏమైనా ఆప్షన్ ఉంటే కనుక మీకు మీకు ఎనబుల్ చేయడం జరుగుతుంది. దాన్ని ఆ యొక్క ప్రాబ్లం రెక్టిఫై చేసి మీకు డబ్బులు అయితే పడేలా చేస్తారండి. ఈ రకంగా సంక్షేమ పథకాల పరంగా ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.